ఉన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. వెండికి ఆశపడక నా ఉపదేశము అంగీకరించుము. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనం. ఇక్కడ ప్రభువు చాలా చక్కగా మాట్లాడుతున్నారు. నశించిపోయేటువంటి విషయాలను గురించి మీరు ఆశింపకుండా నా ఉపదేశాన్ని మీరు అంగీకరించినప్పుడు మీరు ధన్యులు అని ప్రభువు సెలవిస్తున్నారు. ఈ లోకంలో ఉన్నటువంటి చాలామంది మన కంటికి కనబడేటువంటి ఇహలోక సంబంధమైనటువంటి ఆస్తిపాస్తుల మీద వారి యొక్క దృష్టిని పెట్టి ఇవే శాశ్వతము, వీటిని పొందుకుంటేనే మన జీవితము సుఖమయము సంతోషమైపోతుంది అనేటువంటి ఆలోచనలో ఉంటారు. కానీ వీటన్నిటికన్నా శ్రేష్టమైనటువంటి దేవుని మాటలు కనుక విన్నట్లయితే దీనికి మించినటువంటి దేవుని యొక్క సంతోషము, సమాధానము, శాశ్వతమైనటువంటి జీవము కలుగుతుంది అనేటువంటి సత్యాన్ని చాలామంది మర్చిపోతున్నారు. అందుకనే ఈ లోక సంపాదన మీద వారు దృష్టి పెడుతున్నారు. కానీ దేవుని యొక్క మాటలను ఏమాత్రం కూడా లెక్క చేయనటువంటి నిర్లక్ష్య స్థితిలో అనేకులు ఉంటున్నట్లుగా మనం గమనించవచ్చు. కానీ ప్రభు అంటున్నటువంటి మాట, వెండికి నీవు ఆశపడకుండా నా ఉపదేశాన్ని నీవు అంగీకరించు అంటున్నారు. గెహజీ అనేటువంటి వ్యక్తి ఎలీషా అనేటువంటి ఒక ప్రవక్త దగ్గర సేవకుడిగా పనిచేస్తున్నాడు. అంతకుముందు ఎలీషా అనేటువంటి ప్రవక్త ఏలియా అనేటువంటి ఒక ప్రవక్త దగ్గర శిష్యరికం చేసినప్పుడు తన యొక్క గురువు గారి యొక్క ఆత్మలో దేవుడు దయచేసినటువంటి ఆత్మలో రెండింతల ఆత్మను నాకు దయచేయి, మరింత అధికంగా నేను దేవునికి సేవ చేయాలి, దేవుని కొరకు నేను సాక్షిగా నిలబడాలి అనేటువంటి ఆలోచన కలిగిన వాడై ఏలియా అడుగుతున్నాడు ఎలీషాని, ఇదిగో నేను నీ యొద్ద నుంచి దేవుని యొద్దకు కొనిపోబడక మునుపు నా నుంచి నువ్వేం కోరుకుంటున్నావు అంటే నీ దగ్గర ఉన్నటువంటి ఆత్మలో రెండంతల ఆత్మ నాకు దయచేయి అని అంటాడు. తద్వారా ఎలీషా కూడా ఒక గొప్ప ప్రవక్తగా పేరు పొందాడు. చనిపోయినటువంటి వారిని బ్రతికించడము, ఆ దేశంలో అతను ఏది చెబితే అది జరగడము, ఎటువంటి వ్యాధినైనా స్వస్థపరచగలిగినటువంటి శక్తిని దేవుని ద్వారా పొందుకోవడం జరిగింది. కానీ ఎలీషా దగ్గర పనిచేసేటువంటి గేహాజీ దేవుని కొరకు మరింతగా నేను వాడబడాలి అనేటువంటి ఆలోచన లేకుండా ఉన్నటువంటి వాడిగా కనపడుతున్నాడు. ఒకానొక సందర్భంలో నయమాను అనేటువంటి ఒక గొప్ప సైన్యాధ్యక్షుడు, పరాక్రమశాలి అయినటువంటి వాడు ఒక వ్యాధితో బాధపడుతున్నాడు, కుష్ఠ వ్యాధితో. అతడు ఎలీషా దగ్గరైతేనే నాకు స్వస్థత కలుగుతుంది అని నమ్మినటువంటి వాడుగా ఎలీషా దగ్గరకు వచ్చి, అయ్యా నాకున్నటువంటి ఈ యొక్క వ్యాధిని నీవు తీసివెయ్యి అని అడిగినప్పుడు, చేసేది దేవుడే కానీ స్వస్థపరిచేది దేవుడే కానీ నేను కాదు అని చెప్పి, యోర్దాను నదిలో 7 మార్లు నీవు మునిగితే స్వస్థత కలుగుతుంది నీకు అన్నప్పుడు ఆ మాటను విశ్వసించినటువంటి నయమాను యోర్దాను నదిలో 7 మార్లు మునగడము, తన యొక్క దేహము కుష్ఠవ్యాధిని కోల్పోయి పరిశుద్ధమైనటువంటి చిన్నపిల్లల శరీరం లాంటి శరీరం పొందుకొని ఉండటము, దానికి కృతజ్ఞతగా ఎలీషాకి తను తెచ్చినటువంటి వెండి బంగారాలు కొన్ని దుస్తులను అతనికి ఇవ్వచూపడం జరిగింది ప్రియులారా. అయితే ఎలీషా అంటున్నటువంటి మాట, నీకు సంబంధించినటువంటివి ఏది కూడా నాకు అక్కర్లేదు, నా యొక్క పోషణ దేవుడే చూసుకుంటాడు, నా యొక్క మంచి చెడ్డలు దేవుడే చూసుకుంటాడని పంపించినప్పుడు ఎలీషా దగ్గర పనిచేస్తున్నటువంటి గేహాజీ అనేటువంటి వ్యక్తి, నా యొక్క యజమానునికి వీటి మీద ఆశ లేకపోవచ్చు, కానీ నాకు ఆశ ఉంది అని ఆ యొక్క నయమాను యొక్క దగ్గరకు పరిగెత్తుకెళ్ళి, ఇదిగో మా యజమానుడు తెమ్మన్నాడని చెప్పేసి కొన్ని వెండి వస్తువులు, బంగారము, బట్టలు తీసుకొచ్చి అతను దాచుకొని వచ్చినట్లుగా మనం గమనించవచ్చు. అప్పుడు ఎలీషా అంటున్నాడు, గెహాజీ నువ్వు ఎక్కడికి వెళ్ళావంటే అతడు బొంకుతూ, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను ఇక్కడే ఉన్నాను కదా అన్నప్పుడు అతడు చెప్తున్నటువంటి మాట, నీవు నయమాను వెనకాల పరిగెత్తినప్పుడు నా ఆత్మ నిన్ను చూడలేదా, నీతో కూడా రాలేదా, ఎందుకు ఈ బంగారం వెండి కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావు, వాటిని సంపాదించుకోవడానికి ఇది సమయమా, నువ్వెందుకు వెళ్ళావు అన్నప్పుడు వెంటనే దేవుని యొక్క శాపం అతని మీదకి వచ్చి నయమానికి పోయినటువంటి కుష్ఠవ్యాధి గెహాజీకి అంటినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి వాక్యము సెలవిస్తుంది, వెండికి ఆశపడకుండా నా ఉపదేశాన్ని నీవు అంగీకరించు. దేవుని యొక్క ఉపదేశాన్ని అంగీకరించినప్పుడు అంతకన్నా మరింతమైనటువంటి శ్రేష్టమైనటువంటి సౌకర్యమైనటువంటి జీవితాలు ప్రభువు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఎప్పుడైతే ఆ యొక్క ఉపదేశాన్ని మనం అంగీకరిస్తామో, మనము నిత్యము జీవించేటువంటి నిత్య రాజ్యంలో, దేవుడు ఏర్పాటు చేసినటువంటి నిత్య రాజ్యంలో నిత్యము సమాధానము, సంతోషము, దుఃఖము లేనటువంటి, వ్యాధి లేనటువంటి, బాధలు లేనటువంటి ప్రదేశంలో మనందరినీ కూడా ప్రవేశపెట్టాలనేటువంటిది దేవుని యొక్క ఆలోచన. ఎవరైతే ఈ ఉపదేశాన్ని అంగీకరిస్తారో, విని దాని ప్రకారం జీవిస్తారో వారందరూ కూడా నిత్యమైనటువంటి రాజ్యంలో ఉంటారు. కానీ ఎవరైతే ఆ యొక్క ఉపదేశాన్ని అంగీకరించకుండా ఈ లోకంలో ఉన్నటువంటి క్షయమైపోయేటువంటి వస్తువుల వైపు పరిగెత్తుతారో, ఆస్తి కోసము ధనం కోసం పరిగెత్తారో వారందరూ కూడా నిత్యమైనటువంటి వేదన కలిగినటువంటి ప్రదేశంలో ఉంటారని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని యొక్క ఉపదేశాన్ని మనం స్వీకరిద్దాము, తద్వారా దేవుడి ఇచ్చేటువంటి నిత్యరాజ్యానికి చేరదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, వెండికి ఆశపడక నా ఉపదేశాన్ని నీవు అంగీకరించు, నీ జీవితానికి శ్రేష్టమని సెలవిచ్చే ప్రభువుని బట్టి మీకు వందనాలు తండ్రి. కాబట్టి ఈ లోకంలో ఏది మా దృష్టికి విలువగా ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా నష్టంగా ఎంచుకొని మీ వాక్యమే శ్రేష్టమైందని, మీ వాక్యమే సత్యమైందని, మీ వాక్యమే మమ్మల్ని పోషించేదని విశ్వసించిన మీ వాక్యాన్ని చేతపట్టుకుని దాని ప్రకారం జీవించేవారుగా మమ్మల్ని సిద్ధపరచమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.